ఉపాధి హామీలో భాగంగా పని దినాలు పెంచుతామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు తెలిపారు. ఈ మేరకు గురువారం పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రామగిరి మండలం రత్నాపూర్ గ్రామంలో పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణతో కలిసి ఉపాధి హామీ కూలీలను కలుసుకుని వారి సమస్యలపై చర్చించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పది సంవత్సరాల కాలంలో ప్రభుత్వంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ ప్రజల కష్టాలపై ఎలాంటి ఆలోచన చేయలేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్, గ్యాస్ సిలిండర్, ఐదు వందల సబ్సిడీ అందించడం జరిగిందని తెలియజేశారు. ఉపాధి హామీ పని దినాలు పెంచుతామని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కూలీ రేట్లు పెంచేలా తమ మేనిఫెస్టోలో పెట్టామని సూచించారు. పార్లమెంట్ ఎన్నికల్లో గడ్డం వంశీకృష్ణకు ఓట్లు వేసి గెలిపించాలని సూచించారు.
కానీ ఇక్కడ కానీ ఏదో వాడు ఆలోచన చేద్దాం. ఇంకోటి, మనము ఈరోజు మనము కుట్టు మిషన్లు నేర్చుకోవడానికి కొంతమంది ఆసక్తి చూపెడతారు, ఇంకోటి ఆసక్తి చూపెడతారు. అవన్నీ కూడా ఒక ఒక సంవత్సర కాలంలో అందరు అందరి ఆలోచన చేసుకొని ఏం చేయాలో ఆలోచన చేస్తారు. ఇంకోటి, ఉపాధి హామీ పోయే మా అక్కల చెల్లెలు ఉన్నారు. రేపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక ప్రత్యేకంగా మహిళలందరికీ కేంద్రంలో రావాలి. ఇప్పుడు మీకు చెప్పినాము, ఆరు గ్యారెంటీలు చెప్పినాం. మీరందరు బస్సులో ప్రయాణం చేసిన ఎప్పటివరకు అందరు చేసినబ్బా, ఎవరు చేయలేదు. ఇప్పుడు అందరు ఫ్రీగా పోయినరా లేదా? అందరు ఫ్రీగా పోయినరా? మీకు సంబంధించి నేను ఇంకో మాట చెప్తున్నా. ఇళ్ల స్థలం ఉండి ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు అనుకోండి, జూన్ ఆరో తారీఖు నాడు ఎలక్షన్ కూడా అయిపోతుంది. ఇళ్ల స్థలం ఉండి ఇల్లు లేని వాళ్లకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నిర్ణయం తీసుకొని విధానపరమైన క్యాబినెట్లో ఆమోదం పొందింది. కానీ ఎన్నికలు ఈ మధ్యలో ఈ రెండున్నర నెలలు ఎన్నికలు ఉన్న సందర్భంలో అది ముందుకు తీసుకెళ్ళలేకపోయినాం. ప్రభుత్వ అధికారులు జూన్ ఆరో తారీఖు తర్వాత వస్తారు, ఊర్లో తిరుగుతారు, మా మిత్రులు కూడా ఉంటారు వాళ్ళతో. ఇళ్ల స్థలం ఉండి ఇల్లు లేని వాళ్ళను గుర్తించి అందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెడుతుంది. అది కూడా ఒక గ్యారంటీలో భాగం. నేను మా కాంగ్రెస్ పార్టీ మిత్రులకు కూడా చెప్పిన అందరికీ, ఇల్లు ఉన్నోళ్ళకు మాత్రం పేరు రాయకుండా అని చెప్పిన. అది రాసినా ఇయ్యరు ఈసారి మాత్రం.
ఇల్లు లేని నిరుపేదలకు మొదటి దఫగా ఇళ్ళ స్థలం ఉండి ఇల్లు లేని.
అలాగే ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ గ్రామాలలో పేద ప్రజలు ఎలాంటి పని దొరకక ఇబ్బందులు పడుతున్న విషయం గమనించి ఉపాధి హామీ పథకం ప్రవేశపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమని అన్నారు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం సూచించిన రేట్ల ప్రకారమే ఇప్పటికీ ఉపాధి హామీ కూలీలకు డబ్బులు చెల్లిస్తున్నారని, పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న బీజేపీ గవర్నమెంట్ ఒక్క రూపాయి పెంచలేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలోకి కేంద్రంలో అధికారంలోకి రాగానే ఉపాధి హామీ కూలీకి నాలుగు వందల రూపాయల వరకు పెంచేలా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచిందని తెలియజేశారు.